అందరికీ జై భీమ్. నిన్న మార్నింగ్ ఢిల్లీ నుంచి రావడం జరిగింది. ఢిల్లీ ఎందుకు వెళ్ళడం ఏమిటనే విషయం మీ అందరికీ తెలిసిందే. వర్గీకరణ అంశాన్ని జంతర్ మంతర్ దగ్గర ఆంధ్రా నుంచి సిద్ధాంతాల కొండబాబు గారి ఆధ్వర్యంలో, అలాగే తెలంగాణ నుంచి పిల్లి సుధాకర్ గారి ఆధ్వర్యంలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా పార్టీ నుంచి మా నాయకులు జడా శ్రావణ్ కుమార్ గారు గౌరవ కూడా వారికి మద్దతు పలకమని నన్ను పంపి పంపించడం జరిగింది. అందులో భాగంగా మా పార్టీ కూడా వెరీ క్లియర్గా వర్గీకరణని వ్యతిరేకిస్తూ రిజర్వేషన్ శాతం పెంచమని, మాలా మాదిగలు ఎప్పటికీ అన్నదమ్ముల్లా ఉండాలని మా యొక్క మా పార్టీ యొక్క సిద్ధాంతం. మా నాయకులు జడా శ్రావణ్ కుమార్ గారు రిజర్వేషన్ శాతం కోసమే పోరాడాలి తప్ప బడుగు బలహీన వర్గాలు మన ఎస్సీ యాభై తొమ్మిది లేక అరవై కలిసి ఉండాలని ఒకే ఆలోచనతో ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు మాతో. అందులో భాగంగానే మరి ఢిల్లీ యొక్క కార్యక్రమాన్ని కూడా నన్ను పంపించడం జరిగింది. ఢిల్లీ యొక్క కార్యక్రమం ముగించుకుని నిన్న మార్నింగ్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత మీకు విషయం తెలియజేయడం కోసం ఒక చిన్న ప్రయత్నం. రేపటి నుంచి మరలా మా పార్టీ యొక్క సిద్ధాంతాలు, మన నాయకులు జడ శ్రావణ్ కుమార్ గారు పిలుపు మేరకు ఈ రాష్ట్ర ప్రజలకు మేలు జరిగే విధంగా ప్రజాధనాన్ని ఎవరైతే దుర్వినియోగం చేస్తున్నారో వారిపైన జడ శ్రావణ్ కుమార్ గారు ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలకి అందరికీ ఒకటే విజ్ఞప్తి, జడా శ్రావణ్ కుమార్ గారు అనే ఆయన ఒక వ్యక్తి జై భీమరావు భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులుగా కాకుండా ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ధనం దుర్వినియోగం కాకుండా ఎవరు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు అనే అంశం మీదే మాట్లాడుతున్నారు. పదే పదే సార్లు చాలామంది నన్ను కూడా అడగడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి జడా శ్రావణ్ కుమార్ గారికి అసలు కుసినే కాదు. ఆ ప్లేస్లో పవన్ కళ్యాణ్ గారు ఉండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు, ఎవరున్నా కూడా జడా శ్రావణ్ కుమార్ గారు మీకు తెలిసిన విషయాలు గత ప్రభుత్వంలో కూడా ప్రభుత్వం ఏ రకమైన తప్పిదం చేసినా చీరి చండాడి ప్రజలకు తెలియపరిచారు. అట్లాగే ఈ ప్రభుత్వంలో కూడా ఎవరో ప్రజల ధనాన్ని ప్రజలకు ఇబ్బంది కలిగించే విధాన్ని విషయాన్ని తెలియపరుస్తున్నారు. ఆ కోణంలో జడా శ్రావణ్ కుమార్ గారు మాట్లాడే మాటల్ని, ఆయన చేసే పోరాటాన్ని మీరు సపోర్ట్ చేయండి.
జడా శ్రావణ్ కుమార్ గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, మహామేధావి. ఆ మేధావి యొక్క మనోవేదన, ఈ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఈ రాష్ట్ర ప్రజలను ఏ విధంగా కాపాడుకోవాలనే ఒకే ఒక అంశంతో పోరాడుతున్నారు. అత్యంత ఉన్నతమైన జడ్జి పదవిని కూడా తృణప్రాయంగా రిజైన్ చేసి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవాలనే ఒకే ఒక తపనతోనే పనిచేస్తున్నారు. ఎప్పుడు మాతో ఆయన అదే అంటూ ఉంటారు, మనం పార్టీ ఎమ్మెల్యేలు అవ్వమా అవ్వలేదా కాదు, నిరంతరం ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం పని చేయాలి, ప్రశ్నించాలి. ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా నడుచుకునే ఏ వ్యక్తినైనా సరే ప్రశ్నించి ప్రజలకు తెలిసే విధంగా మనం పని చేయాలని మాకు అందరికీ చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము ఎప్పుడు కూడా ఎవరిని విమర్శించవలసిన అవసరం అయితే మా పార్టీకి లేదు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని ప్రశ్నిస్తున్నాం. అది తప్ప రైట్ అన్నది ప్రజలకే మా యొక్క మాట్లాడే విధానాన్ని ఆలోచిస్తే క్లియర్ కట్గా ప్రజాధనాన్ని పవన్ కళ్యాణ్ గారు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు కనుక ఎవరు మాట్లాడలేకపోతున్నారు. కానీ మేమైతే జై భీమరావు భారత్ పార్టీ తరపు నుంచి అయితే మన నాయకులు జడ శ్రావణ్ కుమార్ గారు ఊరుకోరు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే దుర్వినియోగం చేస్తున్న ప్రతి ఒక్క రూపాయిని రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ అయిన తర్వాత కట్టించి ప్రభుత్వాన్ని కట్టించే బాధ్యత మా నాయకుడు జడా శ్రావణ్ కుమార్ గారు తీసుకుంటారని ప్రజలందరూ కూడా జడా శ్రావణ్ కుమార్ గారి యొక్క ఆలోచననే మీకు ఆలోచించినట్లయితే విషయం ఏంటన్నా అందరికీ తెలుస్తుంది. మీ అందరూ ఆయన్ని, ఆయన చేసే ఉద్యమాన్ని, ఆయన చేసే పోరాటాన్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా thank you. జై భీమ్. నా పేరు Yenugupalli Krishna, Jai Bhimrao Bharat party P A C chairman. Thank you, thank you, జై భీమ్.